మహా న్యూస్ లేపు, మహా న్యూస్ లేపు. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. Carry on sir.
ప్రయాగరాజులో ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి Kumbh Mela జరుగుతుంది.
NTV down అయింది. ఓకే.
మొట్టమొదటిసారిగా 144 సంవత్సరాల తర్వాత మహాకుంభమేళలో పాల్గొనాలి, మా కుటుంబాలు చల్లగా ఉండాలి, సమాజం చల్లగా ఉండాలని చెప్పి మంచి ఉద్దేశం. మల్లాపూర్ నుంచి కొంతమంది, ఈ త్రిశూల నుంచి కొంతమంది, వాళ్ళ మిత్రులు, కుటుంబ సభ్యులు కాకుండా వాళ్ళ మిత్రులంతా కలిసి కుంభమేళ పోయేస్తుండగా మధ్యప్రదేశ్ దగ్గర మృత్యు వెంటాడినట్టే. వాళ్ళ గింత కూడా తప్పులేదు, వాళ్ళ లైన్లో వాళ్ళు వస్తున్నారు. ఇంకొక లైన్లో వచ్చేటువంటి లారీ డివైడర్ ఢీకొట్టి ఇటు పక్కకు ఉన్నటువంటి వెహికల్ని ఢీకొట్టి స్పాట్లో 7 మంది చచ్చిపోయారు.
కొంచెం
చనిపోయిన గంట సేపటికే నేను అక్కడ నరహరి గారు ఐఏఎస్ ఆఫీసర్ అక్కడనే ఉంటారు కాబట్టి, జల్ జీవన్ మిషన్లో సెక్రటరీగా ఉంటారు కాబట్టి వాళ్ళ మనుషుల్ని పంపించి ఆ బాడీస్ అన్ని కూడా పోస్ట్ మార్టం చేయించి బతికినటువంటి ఇద్దరు ఎవరైతే ఉన్నారో అంటే 9 మందిలో 7 మంది చనిపోయారు. ఇద్దరు ఎవరైతున్నారో ఆ ఇద్దరు ఇక్కడ షిఫ్ట్ చేసుకోవడం జరిగింది.
కంట్రోల్ చేయాలి.
ఇంకొకరు అక్కడే ఉన్నారు. నేను ఇవాళనే ఢిల్లీ నుంచి వస్తూ వస్తూ వచ్చి తప్పకుండా కుటుంబాలన్నింటినీ, పేద కుటుంబాలు, రెక్కాడితే కానీ డొక్కలేని కుటుంబాలు, చిన్నపిల్లలు ఉన్నటువంటి కుటుంబాలు కాబట్టి వాళ్ళ ట్రీట్మెంట్ పరంగా వీళ్ళకు మనం సాయం చేసి చనిపోయిన కుటుంబాలకు కూడా తప్పకుండా ఆదుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. బతికిన వాళ్ళు కోలుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఆ కుటుంబాలన్నింటినీ కూడా నేరుగా ఇప్పుడు పరామర్శించారు.
అక్కడ ప్రయాగ్రాజ్లో జరిగింది కదా, వాళ్ళకి ఎట్లయితే ఎక్కువ ఇస్తారో అట్లా ఆ ప్రకారంగా వీళ్ళకి ఏమైనా ఎక్కువ ఇచ్చే అవకాశం
అంటే ఇది మధ్యప్రదేశ్ జబల్పూర్లో జరిగింది,
వాస్తవంగా.
మహాకుంభమేళ క్షేత్రంలో జరిగింది. అయినా ఏమైనా వెతుకుతాం, ఇక్కడ ప్రభుత్వమైనా అక్కడ ప్రభుత్వమైనా అనుకోని దుర్ఘటన కాబట్టి కుటుంబాలు అర్ధాంతరంగా భుజాల మీద పడేటువంటి వేదన పడే ఆస్కారం ఉంది కాబట్టి మానవతా కోణంతో ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాల్సిన.